హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటాను. నేనైతే చపాతీలు అయితే చేస్తాను.
ఫ్రెండ్స్, ఇగో లక్ష్మి అయితే ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ థర్టీ థర్టీ త్రీ అవుతుంది. లక్ష్మి అయితే నిన్న ఒక మైదా పిండి బ్యాగ్ తీసుకొచ్చిన. మైదాం పిండితో, మైదాం పిండి ఉంటుంది కదా, మైదాం పిండితోటి ఇప్పుడు లక్ష్మి అయితే చపాతీలు చేయబోతుంది. గోధుమ పిండితో ఎలా ఉంటాయో మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. డైలీ చేసుకుంటాం మేమైతే వెళ్ళినప్పుడు అయితే. ఇప్పుడు లక్ష్మి అయితే మైదాం పిండితోటి చపాతీలు చేస్తాడట. మరి ఏ విధంగా చేస్తుందో చూద్దాం. నేను ఒక్కదాన్ని చేస్తే నాకు నాతో కాదు, వచ్చి ఇక్కడ ఆ చపాతీలు కాల్చుకొని వార్నింగ్ ఇస్తాను అనమాట. నేను మంచిగా పడుకొని రెస్ట్ తీసుకుందాం అనుకున్నా, దందకు వేసిన కదా. నేను చెప్పి ఇక్కడ చేయాలి, కాల్చుకుంటా చేసుకుంటా నేను ఉన్నా, నువ్వు వచ్చి తొందరగా కాల్చుకో లేకపోతే నేను చేయాలన్నది. ఇక చెప్ప, ఎందుకంటే లక్ష్మి కూడా పాపం చేసేంత కెపాసిటీ లేదు కదా, అందుకని నేను వచ్చి ఇలా నా చపాతీని కాల్చుకుంటా. లక్ష్మి అది చేస్తుంది. మరి చూద్దాం లక్ష్మి ఏ విధంగా చేస్తుందో. లక్ష్మి లక్ష్మి అయితే పొద్దుట అన్నం అయితే వండింది. నేను దంద వేసి వచ్చిన తర్వాత తిన్నా. తర్వాత ఇక పప్పు చేసింది. ఇప్పుడు ఈ పప్పులోకి ఇగో ఈ చపాతీలు చేస్తే మంచి కాంబినేషన్ మంచిగా కుదురుతుంది అనమాట. అందుకనే చపాతీలు చేస్తుంది అనమాట లక్ష్మి అయితే. ఇది వచ్చేసి వాటరు, ఈ చెమ్ములేదు ఇక్కడ మొత్తం ఇవన్నీ పక్క అయితే పెట్టిద్దాం మనం. అయిపోయిందా? అయితే ఒక పది కదా,
అయితే
ఐదు ఆరు
ఐదు ఆరు అవే ఐదు ఐదైనాయి దీంతో అయితే కావచ్చు పది.
పది పదిహేను చేస్తా. చిన్న చిన్న ఎక్కువ అవసరం లేదు కానీ చిన్న చిన్న గుండ్రాలు చేస్తుంది. ఇప్పుడు నేను ఇవన్నీ తీసేస్తా. తీసేసి ఇక్కడ మనం పెళ్ళెం పెట్టుకొని చపాతీలు అయితే కాల్చుకుందాం.
ఇవి తెల్లగా వస్తాయి
తెల్లగా ఇష్టం మంచిది, నల్లగా ఇష్టం మంచిది, చేసి చేయండి. ఓకే, ఉన్నది ఇద్దరం కానీ గంజులు బోలు బొచ్చులు అయితే మాకు ఇంటి రెండు ఉంటాయి అన్నమాట. అట్లుంటుంది లక్ష్మితోటి. నార్మల్ హ్యూమన్ బీయింగ్ అనేది గుండ్రం కాలేదని ఇంకా.
అయినాయి కానీ మంచిగా రావాలి.
ఇగో అటు చేయి, ఇక్కడ చేయకు. ఇది పిండి తీసుకుని కొన్ని అలాగైంది. సాగుతూనే ఉంటుంది, నువ్వు దిద్దుతూనే ఉంటావు, సాగుతూనే ఉంటుంది.
చదువుతానంటే తీసేటప్పుడు పలసద్ది దగ్గరగా అవుతున్నాయి.
అయితే మరి చి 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 చి.
నువ్వు పేలం పెట్టుకో.
నేను మైదా పిండితో అయితే నేనైతే ఎప్పుడు చపాతీ చేయలేదు, ఫస్ట్ టైం. నేనైతే ఆయిల్ అయితే పోయకుండా కాలుద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు మనకు గోధుమ పిండితో ఆయిల్ పోయకుండా కూడా వస్తాయి చపాతీలు అయితే. మరి దీంతో వస్తాయో చూద్దాం ఒకసారి మనము. ఒకసారి శ్రీరాంపూర్ పోయినప్పుడు మా భిక్షపతి వాళ్ళ వైఫ్ చేసింది అనమాట.
పిండితో చేయాలి, లేదు.
పిండితో చేసింది అయితే వేసింది. ఏ చూద్దాం ఏమైంది, అత్తయ్య రా చూద్దాం, రాకపోతే మళ్ళీ పిండితో చేసేయమన్నా. ఫస్ట్ టైం కాలడం అయితే నేను ఇక్కడ గంజి కూడా పెట్టుకున్నా నేను వేసుకోవడానికి. ఆగు ఒకటి చూద్దాం, ఆగు అప్పుడు పోయి పిండి ఇది చూసినాక చేద్దాం ఆగు.
చెయ్యి, పిండితో మంచిగా వస్తుంది కావచ్చు.
అబ్బో ఎంత కానీ
నూనె పోయాలి, నూనెతో చేస్తే నూనె పోయాలి, పిండితో చేస్తే అవసరం లేదు.
అవసరం లేదంటవా? చూద్దాం. నువ్వైతే వేసే అట్లా నూనెతో వేసే మంచిగా చేస్తానే, మళ్ళీ పిండితో చేస్తావా?
చూడు చూద్దాం,
ఛీ నీ ఇష్టం ఎట్లా.
పిండితో మంచిగా వస్తే బాధ నా బాధ.
మొత్తానికి అయితే ఒకటి చపాతీ ఇట్లా కాల్చిన చూడండి ఎలా ఉన్నదో. ఈ విధంగా కాలుతాను నేను. మరి టేస్ట్ ఎట్లా చూద్దాం తర్వాత. ఫ్రెండ్స్ ఎట్టకేలకు చపాతీలు అయితే మూతలు చేసేసినాం. లక్ష్మి అయితే ఇంకొక చపాతీ ఉంది, లాస్ట్ చపాతీ. ఈ చపాతీ అయిపోయిందంటే మనకి అది అయిపోయినట్టే. ఒకసారి చూడండి మీకు ఎలా ఉన్నదో, మాట చేసినాక ఎట్లున్నది చూడండి. ఇన్నావిరి ఇన్నదిక్కియే చింతా పులుసు సాగర్ అమ్మాడి అమ్మాడి అమ్మాడి. ఇక లక్ష్మి అయితే చపాతీ చేసేసింది. ఇప్పుడు ఇంకొకటి చేస్తే అయిపోద్ది మనకైతే. ఫ్రెండ్స్ మొత్తానికైతే చపాతీలు ఇలాగున్నాయి. వేసే రెండు మూడు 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 అంతే, మూడు అంతే, ఎక్కువ వద్దు అంతే, మూడే. నెక్స్ట్ మూదటి మూదటి మూదటి. ఫ్రెండ్స్ చూడండి ఎంత క్రిస్పీగా అండ్ క్రంచీ, క్రంచా ఏవో మెత్త మెత్తగా అయితే వచ్చేసినాయి చపాతీలు అయితే ఇంత సాఫ్ట్గా. మూదటి మూదటి మూదటి. Right side. ఇప్పుడు ఇందులో పప్పు అయితే పోసుకోవాలన్నమాట. లక్ష్మి పొద్దున పప్పు చేసింది కదా, పోసే. ఇక లక్ష్మి అయితే ఇప్పుడు పప్పు అయితే పోస్తుంది. పోసే, మరీ ఎక్కువ వద్దు, ఎక్కువనే పోయాలి. పోసాయి. తొక్కు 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 తొక్కే. Okay right. Friends మొత్తానికి అయితే మనకు చపాతి పప్పు, పెసరపప్పు కదా, పప్పు చారు, తొక్కు బద్ద, ఇవన్నిటిని కాంబినేషన్గా చేసుకొని తింటే అదిరిపోయే టేస్ట్ అయితే ఉంటుంది. మనం చూద్దాం మరి ఎట్లుంటుందో.
ఈ పచ్చడిలో ముంచుకొని చపాతీని పప్పులో ముంచుకొని తిందాం మనం అయితే ఇప్పుడు. వారే level worth Varma worth, super taste.
గోధుమ పిండితోటి కట్టెలు అవుతాయి
అది కూడా
మంచిగా.
మంచిగా అయితే
దీని దీంతో మెత్తగా అవుతాయి మైదా పిండితో.
దానిలో అయితే మన గట్టిగా
అది కూడా మెత్తగా ఉంటాయి కానీ ఒక్కొక్కసారి కట్టలు అవుతాయి, ఒక్కొక్కసారి మెత్తగా ఉంటాయి.
సూపర్.
ఎప్పుడు పప్పు చేసినా చపాతీలు లేనిది తినబుద్ధి కాదు మా ఆయనకు.
ఎప్పుడు పప్పు చేసినా కూడా పప్పు నాకు గోధుమ పిండి చపాతీ తింటాను అన్నమాట. నేను నేను మంచిగా అలవాటు ఉంటుంది మంచిగా. ఇప్పుడు ఈ మైదా పిండి ఉందండి, మైదా పిండితో చేసింది లక్ష్మి, మంచిగా ఉంది టేస్ట్ అయితే
పిండి వేస్ట్ అవుతుందని చేసిన.
సూపర్.
ఇట్లా ఇప్పుడు మళ్ళీ పిండి ప్యాకెట్ కొనాలంటే యాభై.
ఓకే ఫ్రెండ్స్, లక్ష్మి చేసిన చపాతీ అయితే మంచి టేస్ట్ అయితే ఉన్నాయి. లక్ష్మి చేతి పడిందంటే ఎటువంటి కర్రీ ఉన్నా కూడా పర్ఫెక్ట్ టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. అంత ప చేసింది ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, వాటి బ్లాక్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి. బాయ్ బాయ్ బాయ్.
బాయ్ ఎట్లా చెప్పాలి, వీడియో ఇస్తున్నా.